Audio Jungle.
ఒంటిమిట్ట పంపారు. నిన్న పది మంది అక్కడ ఉండిపోయారు కదా.
పరిష్కరించాలి అడిషనల్ మున్సిపల్ కార్మికుల సమస్యలు.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. సిగ్గో మూడు నెలలు అవుతున్న వేతనాలు ఇవ్వకపోవడం.
సిగ్గో మూడు నెలలుగా వేతనాలు ఇవ్వకపోవడము. సిగ్గో మూడు నెలలుగా వేతనాలు ఇవ్వకపోవడము. నగరపాలక సంస్థ సౌకర్యము కల్పించాలి. సౌకర్యము మూడు నెలలుగా వేతనాలు
ఎస్ఐను ఎస్ఐను
వేతనాలు ఇవ్వలేదు ఇంకా మున్సిపల్ కార్మికుల మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ కార్పొరేషన్ పరిష్కరించాలి అడిషనల్ కార్మికుల సమస్యలు. ఇవ్వాలి అడిషనల్ కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యము కల్పించాలి. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యము కల్పించాలి. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం.
కడప కార్పొరేషన్ ఎదుట అర్ధనగ్న ప్రదర్శన నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి కారణం అడిషనల్ వర్కర్లుగా పనిచేస్తున్న కార్మికులకి గత మూడు నెలల నుంచి వేతనాలు ఇవ్వలేదు. ఆ వేతనాలు మంజూరు చేయాలని చెప్పి మేము చాలాసార్లు మున్సిపల్ అధికారులకు విన్నవించినా కూడా ఇప్పటి వరకు మున్సిపల్ అధికారులు ఆ అడిషనల్ కార్మికులకు వేతనాలు వేయలేదు. అలాగే అడిషనల్ కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని చెప్తా ఉన్నాం. దాన్ని కూడా ఏమాత్రం పట్టించుకోలేదు. అలాగే ఏదైతే ఆప్కాస్ కార్మికులకు జీవో నెంబర్ సెవెన్ ఉందో ఆ సెవెన్ ప్రకారం అడిషనల్ కార్మికులకు కూడా పదహైదు వేలు వేతనం ఇవ్వాలని చెప్పి మేము చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కానీ గతంలో ఉన్న ప్రభుత్వం కానీ కోవిడ్ కాలం నుంచి అడిషనల్ కార్మికులు నానా ఇబ్బందులు పడి వాళ్ళు ఈ కార్పొరేషన్ను సుందరీకరణలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళను పట్టించుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. వాళ్ళకు మాత్రం ఆదాయం వచ్చే దాంట్లో మాత్రం కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే ఏదైతే ఈ గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారో లేదా కార్పొరేషన్ అధికారులు ఉన్నారో వాళ్ళకు ఒక రోజు రెండు రోజులు వేతనం లేట్ అయితే కనుక నానా యాతన పడే పరిస్థితి ఉంది. కానీ కోవిడ్ కార్మికులకు కానీ అడిషనల్ కార్మికులకు కానీ మూడు నెలల నుంచి వేతనాలు పడకపోయినా వాళ్ళు మాత్రం మేము పంపించాం, చూస్తాం, చేస్తామని చెప్తా ఉన్నారు తప్ప వాళ్ళకు వేతనాలు పడిన దాఖలాలు లేవు. అలాగే క్రిస్మస్ పండగ ప్రధానంగా మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసే కార్మికులు ఎక్కువ శాతం మంది ఈ ఫెస్టివల్ను జరుపుకునేది ఉంది. కానీ ఈ ఫెస్టివల్ ఇంకో పది రోజుల్లో రాబోతూ ఉంది. కానీ ఇంతవరకు వాళ్ళకు వేతనాలు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే కడప నగరంలో ప్రధానంగా వీళ్ళందరూ అద్దె ఇండ్లలోనే ఉన్నారు. అద్దె ఇండ్లలో ఉండే వాళ్ళ యాజమాన్యం మూడు నెలలుగా వేతనాలు రాక అద్దెలు చెల్లించకపోతే గినా మీరు ఇల్లు ఖాళీ చేసి వేరే చాటికి వెళ్ళండి, మిగతా వాళ్ళని పెట్టుకుంటే గినా మాకు అద్దైనా వస్తుందనే ఉద్దేశంతో ఆ ఇంటి ఓనర్లు, యజమానులు కార్మికులను ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులకు వాళ్ళకి పెండింగ్లో ఉన్న వేతనాలు మంజూరు చేయాలి. అలాగే ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. లేకుంటే గినా కార్పొరేషన్లో ఉండే మొత్తం ఆప్కాస్ కార్మికులు కావచ్చు, ఇంజనీరింగ్ కార్మికులు కావచ్చు, వెహికల్లో పనిచేసే కార్మికులు కావచ్చు, ఈ కోవిడ్ కార్మికులకు అలాగే అడిషనల్ కార్మికులకు మద్దతుగా ఆందోళన పెద్ద ఎత్తున కొనసాగిస్తామని చెప్పి ఈ మీడియా తరంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కడప నగరపాలక సంస్థ నందు మున్సిపల్ కార్మికులు, అర్చనల్ కార్మికుల సమస్యలపైన ధర్నా కార్యక్రమం చేస్తున్నాం సిఐటి ఆధ్వర్యంలో. ఇప్పటికే అర్చనల్ కార్మికులకి దాదాపు మూడు నెలలు వేతనాలు పెండింగ్ ఉంది. ఈరోజు ఆ కుటుంబం జరగాలన్నా కానీ, కనీసం ఇంటి అద్దెలు కట్టుకోవాలన్నా కానీ, లేదంటే కరెంట్ ఛార్జీలకు డబ్బులు కట్టాలన్నా కానీ లేని పరిస్థితుల్లో ఈరోజు గత్యంతరం లేక కడప కార్పొరేషన్ ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఈ నగరపాలక సంస్థ అధికారులకి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కలిసిన సందర్భాల్లో కానీ, అయ్యా మా గోడు వినండి, అర్చనల్ కార్మికులకు దాదాపు మూడు నెలల నుంచి వేతనాలు పెండింగ్ ఉంది, తక్షణమే వాళ్ళకి వేతనాలు ఇవ్వాలి, అదేవిధంగా పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు కానీ కల్పించాలి మాకు అని అడిగినప్పుడు కానీ ఎద్దో అద్దని చెప్తా ఉన్నారు. కానీ ఇంతవరకు పట్టించుకోలే. నగరపాలక బోర్డు కానీ లేదంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు కానీ పట్టించుకోకుండా మున్సిపల్ కార్మికులను కరోనా నేపథ్యం నుంచి ఇప్పుడు వరకు పనిచేస్తున్నట్టు కార్మికులకి కనీస వేతనాలు పెండింగ్లు పెట్టి ఈరోజు నిర్లక్ష్యం చేస్తూ ఉంది, వెట్టి చాకరీ చేసుకుంటా ఉంది. తెల్లారుజామున ఐదు గంటలకే విధుల్లోకి రావాలన్నా కానీ కనీసం ఆటో ఛార్జీలు కానీ లేని పరిస్థితులు ఈరోజు అర్సనల్ కార్మికులు చాలా ఇబ్బందులు పెడతా ఎలాగట ఈ ప్రజలకు సేవ చేయాలని రాత్రి అనగా పగులు అనగా ఈరోజు నగరాన్ని సుందరంగా తీసి దిద్దే కార్మికులకు కనీస వేతనాలు కానీ ఈరోజు ఇవ్వలేని పరిస్థితులు ఈ నగరపాలక సంస్థ ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి ఇది ఇలాగే కొనసాగితే కానీ రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి అర్సనల్ కార్మికుల సమస్యలపైన పోయేదానికని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆలోచన చేయాలి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, లేదంటే ఉన్నత అధికారులు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, ఎంహెచ్ఓ కానీ పొద్దున్న లేచిన నుంచి మున్సిపల్ కార్మికులు పని చేయలేదు, అది చేయలేదు, వాళ్ళకి రావాల్సినవి ఇచ్చే కదా. ఈరోజు జీతాలు లేవు, ఏమీ లేవు, పనులు ఏమి చేయకుండా ఏమి ఉండలా, పనులు చేస్తాను అయితే ఒత్తిడి, జీతాలు అడిగితే ఒత్తిడి, పని చేయడం లేదు మీరని. ఇది సరైన పద్ధతి కాదు. ఆలోచన చేసి వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉంటే పిఎఫ్ ఈఎస్ఐ కానీ, అదేవిధంగా వాళ్ళకి రావాల్సిన మూడు నెలలు పెండింగ్ వేతనాలు ఇచ్చేంతవరకు ఈ పోరాటం ఇది షాంపులు మాత్రమే. రెండు మూడు రోజుల్లోగా ఈగపోతే కడప నగరం ఉందా కానీ పని స్టాప్ చేసి మున్సిపల్ కార్మికులు మొత్తం అర్చన కార్మికులు కానివ్వండి, అదేవిధంగా ఆప్కోస్ కార్మికులు కానివ్వండి, అందరం సమ్మెలోకి పోయేదానికి మేమంతా సిఐటి ఆధ్వర్యంలో సిద్ధంగా ఉండామని కానీ తెలియజేస్తా ఉన్నాం.